నెల్లూరు నగరంలో దోమల సమస్య పరిష్కరించాలని, యుద్ధ ప్రాతిపదికన స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని డిమాండ్ చేస్తూ సీపీఎం నగర కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు వీఆర్సీ సెంటర్లో ధర్నా నిర్వహించారు. ముందుగా గాంధీబొమ్మ సెంటర్ నుంచి వీఆర్సీ కూడలి వరకు దోమ తెరలు, దోమ బ్యాట్లు, దోమల కడ్డీల ప్యాకెట్లతో ర్యాలీ నిర్వహించి వినూత్న నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సీపీఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. నగరంలో దోమలు విజృంభిస్తున్నాయని అన్నారు. దోమల బెడద తట్టుకోలేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. దీంతో విషజ్వరాలు, అంటువ్యాధులు, చర్మ వ్యాధులతో ప్రజలు అల్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దోమల బెడదని తట్టుకోలేక ప్రజలు వేల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి దాపురించిందని అన్నారు. దోమల నివారణ చర్యలు వారంలోపు చేపట్టకపోతే నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీపీఎం నాయకులు, నగర కమిటీ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు సిటీ పరిధిలో నెల్లూరు నగరపాలక సంస్థలో గడిచినటువంటి ఐదు సంవత్సరాలకి మూడు వందల కోట్లకు పైగా బడ్జెట్ని కేవలం పారిశుధ్యం, డ్రైనేజీ, ఈ దోమల నిర్మూలన కోసం ఖర్చు చేసినట్టు లెక్కలు చూపిస్తా ఉన్నారు. ఈ మూడు వందల కోట్లు ఎవరు ఏం చేశారని మేము సిపిఎం పార్టీగా ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎక్కడా కూడా యాభై నాలుగు వార్డులలో ఎక్కడా కూడా బేటెక్స్ స్ప్రే చేయడం కానీ, ఆయిల్ బాల్స్ వేయడం కానీ, ఫాగింగ్ చేయడం కానీ ఇవి ఎక్కడా నెల్లూరు నగరంలో చేయడం లేదు. సింహపురి అనేటటువంటిది దోమలపురిగా మారిపోయి ఉన్నది. మొత్తం అన్ని ప్రాంతాల్లో మురికి గుంటలు, సైడ్ కాలువలు, పెద్ద పెద్ద పంట కాలువలు, నెల్లూరు చెరువు నుండి నెల్లూరు నగరం ద్వారా ప్రవహించే పంట కాలువలన్నీ కూడా వ్యర్థాలతో నిండిపోయి దోమల ఉత్పత్తి కేంద్రాలుగా మారిపోయి ఉన్నాయి. మొత్తం ఈ నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విష జ్వరాలతో, చర్మ వ్యాధులతో బయట కూర్చోలేనటువంటి దుస్థితి ఈరోజు ఈ నెల్లూరు నగర పాలకుల వల్ల ఏర్పడింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇప్పుడు ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ నేను ర్యాంకులు సాధించానంటున్నాడు, కార్పొరేషన్కి పది కోట్ల నిధులు ర్యాంకు వల్ల వచ్చింది అని అంటున్నాడు. గతంలో ఉన్న మంత్రి గారేమో నా వల్ల వచ్చిన ర్యాంక్ ఇది, నేను చేసిన అభివృద్ధి అంటున్నారు. దోమలు చంపలేనోళ్ళు, దోమల్ని నిర్మూలించలేనోళ్ళు, ఇదేనా మీ అభివృద్ధి? ఎక్కడికి పోయాయి ఈ వందల కోట్లు? ఈ దోమల నిర్మూలన కోసం వెచ్చించిన కోట్ల మీద విచారణ జరపాలా? ఈరోజు యాభై నాలుగుకి యాభై నాలుగు వైసీపీ కార్పొరేటర్లు అని చెప్పి కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క దోమల నిర్మూలన ఇచ్చేటటువంటి స్థితి కూడా లేదు. మీకు చేత కాకపోతే వెంటనే అఖిలపక్షం సమావేశం పిలవండి. ఈ దోమల నిర్మూలన ఎలా చేయాలో వారం రోజుల్లోపు కానీ ఈ దోమల నిర్మూలన చర్యలు కానీ చేపట్టకపోతే సిపిఎం పార్టీగా నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలు అన్ని ప్రాంతాల్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అంటువ్యాధులతో, విష జ్వరాలతో, చర్మ వ్యాధులతో ఈ దోమల బారిన పడి మహిళలు, పిల్లలు చెప్పలేనటువంటి తీవ్రమైనటువంటి బాధలు ఎదుర్కొంటా ఉన్నారు. ఎప్పటికైనా ఈ దోమల నిర్మూలన చర్యలు చేపట్టాలా, లేని పక్షంలో మేము ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పి సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.
నగర కార్పొరేషను ఈ దోమల నివారణ చర్యలకు గాని బడ్జెట్లో కేటాయించిన దాంట్లో ఖర్చు పెట్టే దాంట్లో వెనకంజలో ఉండారు. నెల్లూరు నగరంలో ఉండేటువంటి అనేక కాలువలు పూడికలు తీసేదానికి గాని దోమల నిలయాలుగా మారాయి. ఇళ్లలో కూడా వచ్చేసి ఈ రోజు ఇంట్లో ప్రజలు నిద్రపోయేదానికి చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా నిద్రపోయేదానికి పరిస్థితులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మున్సిపల్ కార్పొరేషన్, డిఎంహెచ్ఓ ఇద్దరు సమన్వయంగా నెల్లూరు నగరంలో బేటెక్స్ ఆయిల్ కానీ లేదా ఇతర దానికి సంబంధించినటువంటి ఆయిల్ వాల్స్ వేయటం కానీ ఇలాంటి చర్యలు చేపట్టాలి. దానికి బడ్జెట్ వెంటనే నిధులు కేటాయించి కార్పొరేషన్లు అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని డివిజన్లో కూడా ఇలాంటి చర్యలు చేపట్టాలనేటువంటి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.